హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను సొరకాయతో ఒక రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అది సొరకాయ సర్వపిండి. దీనికోసం మనం ఒక మంచి లేతది కొంచెం ఇప్పుడు ఉన్న సొరకాయ తీసుకున్నానండి. దీనికి మంచిగా పీల్ చేసేసి మనం ఇట్లా పీల్ చేసుకోవాలండి, తురుముకోవాలా, ఇలా తురుముకోవాలండి. సొరకాయ అంతా మంచిగా ఇట్లా తురుముకోవాలి, అందులో ఉన్న సీడ్స్ అన్నీ తీసేయాలా. దీనికోసం తురుముకునేటప్పుడు పెద్ద పీలర్తో తురుముకోవద్దండి, మిడిల్ దాంతో తురుముకోవాలి. తురుముకుంటే మనకి ఇట్లా మంచిగా కొబ్బరి తురుములాగా వస్తుంది. ఇదంతా ఒక బౌల్లో తీసుకున్నా. దీనికోసం ముందుగా మనం పల్లీలు వేయించి పెట్టుకోవాలండి. సర్వపిండిలో పల్లీలు బాగుంటాయి కదా, పల్లీలు అన్నీ వేయించుకుంటున్నాండి. లో ఫ్లేమ్ పెట్టి వేయించుకోవాలా. ఇగో ఇలా వేగినాక మనకి పల్లీలు వేయించేటప్పుడు చిట్పటి సౌండ్ వస్తాయండి, అప్పుడే పల్లీలు వేగినట్టు అర్థమవుతుంది. లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి పల్లీలు. ఇగో కనిపిస్తుందా అండి? ఇప్పుడు సొరకాయ సర్వపిండికి కావాల్సిన పదార్థాలని మీకు చూపిస్తున్నానండి. ఇలా తురుముకున్నాక ఇలా బౌల్లో పెట్టుకున్నా. దానికోసం బియ్యం పిండి, వేయించుకున్న పల్లీలు, నువ్వులు, పసుపు, జీరా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, లేకపోతే మీరు జీలకర్ర ఎల్లిపాయ దంచి అయినా వేసుకోవచ్చండి. కారం సరిపడంత సాల్ట్, కరివేపాకు. ఇక్కడ మనం బియ్యం పిండి తీసుకున్నామండి. సొరకాయ తురుము ఇంతకుముందు తురుము పెట్టుకున్నాం కదండి, సొరకాయ తురుము ఇదంతా ఒక బౌల్లో తీసుకున్నాక దీనికి సరిపడేంత కారము, ఇంతకుముందు చూపించిన ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటి మెల్లగా యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర, పసుపు, నువ్వులు. పల్లీలు వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం నువ్వులు తక్కువ వేసుకున్నా ఏం కాదండి, బాగుంటుంది. సరిపడేంత సాల్ట్, కారం నేను కొంచెం తక్కువనే వేసుకున్నానండి. పల్లీలు బాగా వేసుకుంటే బాగుంటాయండి. ఈ సొరకాయ తురుములు ఇవన్నీ వేసుకోవాలా. కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చండి, లేకపోతే ఎల్లిపాయ జీలకర్ర దంచి అయినా వేసుకోవచ్చు. అది వేసుకున్న బాగుంటుంది, ఇది వేసుకున్న బాగుంటుందండి, అది మీ చాయిస్ అండి. కరివేపాకు అన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడే బియ్యం పిండి వేసుకోవద్దు. ఇవన్నీ సొరకాయ తురుముకి మంచిగా కలిసాకనే మనం బియ్యం పిండి వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి మంచిగా, ఓకేనా అండి. ఇలా దీంట్లో వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి. ఈ సొరకాయలోనే మనకు వాటర్ ఉంటుంది కాబట్టి ఇందులో ఎంత సరిపోతుందో అంతే బియ్యం పిండి వేసి కలుపుకోవాలండి. ఇదిగోండి, మనం ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేస్తలేము. సేమ్ పకోడీకి ఆనియన్స్ ఎట్లా ఉంటుందో అట్లనే అండి సేమ్. ఇదిగోండి మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ వాటర్ అనేది యాడ్ అస్సలు చేయొద్దండి. సొరకాయలోనే మనకి వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇదిగోండి ఇలా అవుతుందండి మనకు మొత్తం. కొంచెం చివరిలో కొంచెం ఆయిల్ చేతికి అద్దుకొని దానికి పిండి కలుపుకోవాలండి. లాస్ట్కి మనకి పిండి ఇలా అవుతుందండి. మనకి సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ వేసుకునే అవసరం ఉండదండి. ఫస్టే మనం పిండి వేసుకొని కలుపుకుంటే మనకి కొంచెం గట్టిగా అవుతుంది, పిండి కలుపుకోరాదు. అందుకోసం సొరకాయ తురుములోనే అన్నీ వేసుకొని లాస్ట్కి పిండి వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానికి మంచిగా ఆయిల్ రాయాలండి ఇలా. ఎందుకంటే మనం సొరకాయ రొట్టె పెడతాం కదండి చపాతీ, దానికి అంటుకోకుండా ఉండేందుకు మంచిగా ఆ బౌల్ మొత్తం ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసేటట్లు అట్లా అలా అనాలండి నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు పిండి తీసుకొని దాని మీద పెట్టి ప్రెస్ చేయాలండి. ఇదిగోండి ఇలా అండి. ఓకేనా? కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి ఫస్ట్ కదా. ఇదిగోండి ఇలా మధ్య మధ్యలో కొంచెం ఒక వాటర్ చుక్క పెట్టుకుంటా ప్రెస్ చేస్తే మనకు స్మూత్గా వస్తుంది. ఓకేనా? ఇదిగోండి మధ్యలో ఈ మిడిల్లో ఇట్లా హోల్స్ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం సర్వపిండి కాబట్టి మిడిల్లో ఆయిల్ పోస్తే మంచిగా స్ప్రెడ్ అయ్యి మన సర్వపిండి అనేది మంచిగా కాలుతుందండి, క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టేస్తున్నామండి. పెట్టేశాను. ఇప్పుడు ఇంకొక బౌల్లో సేమ్ ఇదే మోడల్లో ఆయిల్ పోసుకొని మంచిగా ఇంకో పిండి తీసుకొని ఇట్లా ప్రెస్ చేసి పెట్టుకోవాలండి. 2 దాంట్లో పెడుతున్నానండి. వన్ అంటే లేట్ అయిపోతుంది కదండి, ఇంకో దాంట్లో పెట్టాను చూడండి. ఇప్పుడు దాని మీద మూత పెట్టేసుకోవాలా. ఇప్పుడు ఇంకొక గ్యాస్ మీద ఇది పెట్టానండి. సేమ్ చూసారా, రెండు పొయ్యిల మీద రెండు. దీన్ని కూడా సేమ్ అండి, హోల్స్ పెట్టుకున్నాను. ఆ హోల్స్లో చూసారా ఎంత మంచిగా ఆయిల్ మనకు కనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలండి దాంట్లో. ఆయిల్ హోల్స్ పెట్టినాం కాబట్టి మంచిగా ఆయిల్ మిడిల్లో వేస్తే సర్వపిండి మొత్తం మంచిగా క్రిస్పీగా రావడానికి బాగుంటుందండి. ఇదిగోండి ఇలా అవుతుంది. హోల్స్ పెట్టకపోతే ఇట్లా క్రిస్పీగా రాదండి. ఇవి చూడాలి ఎంత మంచిగా మనం ఆయిల్ మంచిగా రాసాం కాబట్టి పర్ఫెక్ట్ లేచిందండి. ఓకే, ఇలా అవుతుంది. మళ్ళీ మనం టర్న్ చేసి ఇలా మరలేసి వేసుకోవాలండి. మనకు చాలా క్రిస్పీగా బాగుంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి కూడా సేమ్ ఇలానే అండి. సేమ్ కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. డాట్స్ పెట్టాం కదా మిడిల్లో హోల్స్, ఆ హోల్స్లలో కొంచెం కొంచెం వేసుకొని బాగుంటుందండి. మనకి చుట్టూ సర్వపిండి కాలకపోతే మనం ఈ మూకుడిని కడాయిని కొంచెం కొంచెం తిప్పుతూ ఉండాలండి. తిప్పుతూ ఉంటే మన చుట్టూ మంచిగా కాలి ఈజీగా అనేది మన లేస్తుందండి. ఇగోండి చూసారా ఎంత మంచిగా లేసింది. కడాయికి అనేది మూకుడికి అంటుకోదండి. ఇదిగోండి ఎంత బాగుందండి చూడండి. ఇంకేం ఇది రెడీ అయినట్టే అండి. ఇక తీయాలి మనం ఇది.
మరలేసినాక మనం ఆయిల్ అస్సలు పోయకూడదండి. ప్లీజ్ ఫస్ట్ సారి నా ఛానల్ చూసేవారు ఉంటే ప్లీజ్ subscribemychannel. ఇదిగోండి తీసి ప్లేట్లో పెడుతున్నాను. ప్లీజ్ అండి subscribemychannel. ఇప్పుడు నెక్స్ట్ అది కూడా అయింది కావచ్చండి, చూద్దాము. అది కూడా చాలా బాగుంటాయండి సొరకాయతోని హెల్తీ. దాంట్లో ఇంకోటి ఒత్తి పెట్టేసుకుంటున్నా అండి. అప్పుడు మనకి అది కూడా అవుతుంది. ఇక కంటిన్యూ అండి, ఒక్కొక్కటి తీస్తున్నాం, పెట్టేసుకోవచ్చు. ఇది చపాతీలాగా చేసుకోరాదు కదండి, దీనికే పెట్టాలి కరెక్ట్, టైం పడుతుంది. అందుకోసం ఇవి ఆయిల్ పోసుకుంటూ ఉండాలి మిడిల్లో. ఇదిగోండి రెడీ అయింది. టర్న్ చేసుకోవాలి ఇట్లా. టర్న్ చేసినాక మనం ఆయిల్ పోసుకోవద్దండి. చాలా హెల్తీదండి, ఎందుకంటే మనం సొరకాయ వేస్తున్నాం కదండి, పిల్లలు కూడా మంచిగా హెల్తీగా తింటారు. ఎందుకంటే కర్రీ చేసిన పిల్లలు ఇంత మంచిగా తినరు కదండి. అదే మనం సొరకాయ ఇలా తురిమి మంచిగా చపాతీలా చేసి పెడితే పిల్లలు కూడా తింటారు. ఈవినింగ్ స్కూల్కి నుంచి రాగానే స్నాక్స్ లా కూడా బాగుంటాయండి. ఇదిగోండి మళ్ళీ దీంట్లో పెట్టాను ఇంకోటి, ఇది కూడా అయింది, ఇది కూడా తీసి పెడుతున్నా చూడండి. 2 చాలా క్రిస్పీగా వస్తాయండి. మధ్యలో హోల్ పెట్టుకుంటా కదా, దాంట్లో ఆయిల్ పోయాలి కంపల్సరీ. ప్లీజ్ ఫస్ట్ సారి నా ఛానల్ చూసారంటే సబ్స్క్రైబ్.